రంజిత్ కుమార్ కంజేర్ల visharadhan maharaj 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్రలో భాగంగా 8వ రోజు ఆదిలాబాద్ జిల్లా జైనాద్ మండల కేంద్రంలోని జెడ్పీ ఉన్నత ప్రభుత్వ పాఠశాల మరియు పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను పరిశీలించిన డాక్టర్ visharadhan maharaj. Visharadhan maharaj గారి ఎంత దగ్గర దగ్గర 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర, 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో 8వ రోజు పూర్తి చేసుకోబోతుంది. దగ్గర దగ్గర 3 సంవత్సరాల 3 నెలల పాటు సుదీర్ఘమైన ఈ రథయాత్రలో ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలోని సమస్యలను ఈ తెలంగాణ ప్రజల ముందు పెట్టడానికి విశారదన్ గారు తలపెట్టిన ఈ మహా రథయాత్రకు సంబంధించి ప్రజలు కొన్ని డొనేషన్స్ కూడా ఇవ్వండి. ధర్మ సమాజ్ పార్టీకి కొంత డొనేషన్స్ కూడా ఇవ్వండి. తప్పకుండా మరొక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీలు అయితే తెలంగాణలో రావాలి. బహుజన రాజకీయ పార్టీలు ముఖ్యంగా ఇక్కడ పురుడు పోసుకొని నిలబడాలి.